ఇండియా నుంచి నేనెప్పుడు పార్సెల్ తెప్పించినా ఇక్కడికి, ఎస్పెషల్లీ పిల్లల బట్టలు బొటిక్‌లో కుట్టించినా అంతే, నేను కొన్నా కూడా అంతే. నో యూజ్, alterations చేయాల్సిందే. సో, ఇక్కడ ఆల్టరేషన్స్ చేయించాలంటే మనం ఎంత పెట్టి కొంటామో, ఎంత పెట్టి కుట్టిస్తామో అంత అవుతుంది ఇక్కడ చేయించాలంటే. సో, అందుకని ఈసారి మా అక్క దగ్గర ఈ మిషన్ ఉందనమాట. తను ఎప్పుడో కొంది, వాడట్లేదు అని నేను తెచ్చుకున్నాను. బట్ నాకు రాదు. సో, ఎదురింటి ఆంటీ ఉంటారు. తనకొచ్చనమాట. సో, తనని హెల్ప్ అడిగితే తనొచ్చి చూపించారు. ఆహ్, ఇది చాలా ఈజీ. దీంట్లో ఆప్షన్స్ కూడా ఉంటాయి. జిగ్‌జాగ్ ఎయొచ్చు, రెగ్యులర్ ఎయొచ్చు అని ఆప్షన్స్ ఎలా పెట్టాలి, ఏంటి అని మొత్తం ఆంటీ చూయించారు. ఫస్ట్ ఒక పాత క్లాత్ మీద వేసి చూసి వస్తుంది అని నెక్స్ట్ కొత్త డ్రెస్ మీద కూడా వేశాను. సో, అట్‌లీస్ట్ జస్ట్ పిల్లలకి ఇంత మాత్రం ఆల్టరేషన్స్ చేసేంత నేర్చుకున్నాను. లేదంటే ఇక్కడ చానా మనీ అవుతుంది. అండ్ మనం కుట్టించే వాళ్ళు కూడా అసలు ఎంత మెజర్‌మెంట్స్ తీసుకున్నా రాంగే పంపిస్తారు. ఎందుకో మరి పిల్లలకి. సో, అందుకని నేను ఇది బెస్ట్ ఆప్షన్ అనుకున్నాను. అండ్ నేను యూజ్ చేసిన మోడల్ ఇదనమాట.